అంధులసంక్షేమాభిరుద్దికి ప్రత్యేక కమిషనర్ ను నియమించాలని తెలంగాణ అంధుల అభివృద్ధి సంక్షేమ సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ హైదర్గూడ ఎన్ఎస్ఎస్ సెంటర్లో అంతర్జాతీయ వైట్ కేన్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం ప్రధాన కార్యదర్శి పి చొక్కారావు, అధ్యక్షుడు జి అంజయ్య గౌడ్లు మాట్లాడుతూ ఉద్యోగుల రిటైర్డ్ బెనిఫిట్స్ తక్షణమే చెల్లించాలన్నారు. అంధుల కోసం బ్యాక్లాగ్ పోస్టులను గుర్తించడానికి కమిటీని నియమించి వెంటనే భర్తీ చేయాలన్నారు. విద్యాపరమైన అర్హత ప్రకారం కాకుండా 100% అంధత్వం ఉన్నవారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నారు. ప్రస్తుతం అంధులకు సంబంధించిన అన్ని ప్రయోజనాలను 40% డిజేబిలిటీ ఉన్న అంధులు పొందుతున్నారని వాపోయారు. ప్రభుత్వం అంధు హాస్టళ్లను ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించడాన్ని విరమించుకోవాలన్నారు. అంధుల పాఠశాలలను బలోపేతం చేయాలని, చదువుతున్న అంధుల కోసం నివాస పాఠశాలలుగా విభజించాలని కోరారు. అంధులకు ఆర్టీసీ ఉచిత పాస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వికలాంగుల సంక్షేమం కోసం కేటాయించిన 5%లో 1% అంధుల సమాజానికి కేటాయించాలని డిమాండ్ చేశారు.
కేసు ద్వారా వచ్చిందా, లేదంటే పార్లమెంటు చట్టం ద్వారా వచ్చిందా? ఇవి పార్లమెంటు పెట్టలేక కోర్టు అని చెప్పేసి చేయలేక మధ్యలో ఆడలేక ఓడిపోయినట్టు ఇవన్నీ చేస్తున్నారు సార్. మా డిమాండ్ ఒకటే కోరుతున్నాం, మాకు స్పెషల్ కమిషనర్ ఖచ్చితంగా 100 మాది మేము చెప్పడానికి లేదు. ఇవాళ కనీసం సార్ మేము మాట్లాడి ఎవరిని కలవాలో తెలియట్లేదు సార్ మాకు. ఎవరు మమ్మల్ని మెట్ల నుంచి మెట్ల కాడికే పంపిస్తున్నారు, మెట్ల నుంచి బయటకే పంపిస్తున్నారు. మేడం లేరు sir.
Rao, development and welfare of the blind ప్రధాన కార్యదర్శిని, All India Conference of Blind ఉపాధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా white cane day. White cane day అంటే శ్వేతకర్ర దినోత్సవం అంతర్జాతీయ. 1964లో అమెరికన్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఆమోదించింది. అధ్యక్షుడు జాన్ హుడ్ అనే అతనితో స్టార్ట్ అయింది. అదే వస్తుంది కేసీఆర్ నేర్పిపోయిండు, తమ్ముడు బాటేసిండు. మాకు అంతకుముందు రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఎంతమంది ఉన్నా సరే మమ్మల్ని ఫస్ట్ మాట్లాడి తర్వాత వేరే వాళ్ళని కలిసేది. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళకు బతుక పక్క పడేయండి అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు? నేను మీ మీడియా ద్వారా ఈనాటి రాజకీయాలు, ఆనాటి రాజకీయ నాయకులు మమ్మల్ని చెన్నారెడ్డి కానీ ఎవరే కారు కనపడలే, కారు ఎక్కించుకొని దించి పోయేది. ఈనాడు మేము కోరేది ఒకటే ఒకటి, రేవంత్ రెడ్డి గారు మీరు దయ ఉంచి మమ్మల్ని కూడా పిలిచి మా సమస్యలు వినండి. మీరేమన్నారు అధికారానికి వచ్చినప్పుడు? కేసీఆర్ను తలదన్నే విధంగా సామాన్యంతో కూడా మాట్లాడతాం. ఎంతమంది సామాన్యంతో మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు? మీరు మేము వస్తే కలవరు, మీ అధికారులు కలవరు, మీరు అధికారులకు చెప్పి పెట్టిర్రు, వాళ్ళు మమ్మల్ని రాణిస్తలేరు. కాబట్టి ఇమీడియట్గా సరే, మాకు ఇక్కడున్న సీనియర్ సిటిజన్ అందరికీ 60+ 70+ ఉన్నాం. ఇగో ఈ అబ్బాయికే సమస్యలు ఉన్నాయి, విద్యార్థి, మాకు సమస్యలు ఏం లేవు, మాకు మా పింఛను ఉపయోగపడే.